ప్రైజ్లోడండి. ఇవి ఆత్మీయ మాటలు. స్తుతించడం అనేది ప్రార్థనలో ఒక భాగం. మనకు శ్రమలు, ఇరుకు, ఇబ్బందులు వస్తున్నప్పుడు ఎక్కువసేపు మనం స్తుతించలేం. అసలు స్తుతించడానికి కూడా ఇష్టం ఉండదు. కానీ ఆ సమయంలోనే స్తుతించడం అనేది చాలా గొప్ప పని. స్తుతించడం వలన చాలా గొప్ప కార్యాలను మనము చూడగలుగుతాం. అంతేకాదు, చైనా దేశంలో ఉన్న henry ఫాస్ట్ ఇలా అంటున్నారంట. ఏంటంటే, నేను ఆ దేశంలో ఉన్నప్పుడు ఇంటి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందంట అతనికి. ఆ ఉత్తరంలో ఎంతో అతని హృదయాన్ని కృంగదీసే మాటలు, హృదయం అనేది బరువెక్కే మాటలు ఆ ఉత్తరంలో చదివాడు, ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఉత్తరంలో. అయితే అతడు ఆ రోజు వెంటనే ప్రార్థన చేశాడు. కానీ ఆ చీకటి అనేది తొలగిపోలేదు. అది చూసినప్పుడు అతడు ఏం చేశాడంటే, ప్రార్థన చేసిన ప్రార్థన చేసుకున్నాడు. ఆ చీకటి తొలగిపోలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ ఆ చీకటి, అతని హృదయంలో ఉన్న భారం అనేది తొలగిపోలేదు. కానీ అతడు ఏం చేశాడంటే, సరే కాసేపు ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి మిషనరీ కాంపౌండ్లోనికి వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు ఆ గోడల మీద ఉందంట, యెహోవాను స్తుతించుడా మంచిది మంచిది యెహోవాను స్తుతించుడా మంచిదని చదివాడంట. వెంటనే ఆయన గదిలోనికి వెళ్ళి ప్రతి నిమిషం దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ స్తుతిస్తూనే ఉన్నాడంట. నెమ్మది నెమ్మదిగా అతని హృదయంలో ఉన్న భారం అనేది తేలికైపోయిందంట. హృదయంలో భారము. అంతేకాదు, వర్షం పడటానికి మేఘాలు ఎలా కమ్ముకుంటాయో మబ్బులు పట్టినట్లుగా ఉండి తర్వాత వెంటనే మబ్బు అనేది వెళ్ళిపోతుంది. అట్లా హృదయంలో ఉన్న భారం అనేది పోయిందంట. మీరు కూడా స్తుతించండి. ప్రతి కార్యంలో మీ ఎదురున్న సమస్య పోవాలి అంటే స్తుతించండి. ప్రైజ్ లార్డ్ అండి.